మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయములో మరియు ఆదివారమున, మొదటి ఆదివారమున మనము ఉన్నదానికి మరియు రాబోయే దానికి మధ్య విరామంగా ఉంటుంది కాబట్టి, అంటే కొత్త వారం ప్రారంభం అయ్యే ముందు మన హృదయాలను తిరిగి అమర్చుకోవటానికి ఇది ఒక మంచి సమయం కాబట్టి మనము దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రాబో రోజులకు ఆయన మనము సిద్ధపరచడానికి ఆయనను మనము వేడుకొని ముందుకు సాగుదామండి. ఈ రోజుకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము అది మన యొక్క విజయము, ప్రణాళిక మరియు ఉద్దేశాన్ని ఎలా చూస్తామో పునర్నిర్మించే లోతైన సత్యాన్ని అందిస్తుందని తెలియజేస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని చదువుకొని ముందుకు ప్రారంభిద్దాం. సామెతల గ్రంథము పదహారో అధ్యాయం మూడో వచనం ఈ విధంగా సెలవిస్తుంది: నీ పనుల భారము యెహోవా మీదుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఇది మనం నిర్ణయించుకున్న దానిని ఆశీర్వదించమని దేవుణ్ణి అడగటం గురించి ఒక వచనం మాత్రమే కాదు, దేవుని యొక్క ప్రణాళికలు ఏ విధంగా మన మీద ఉన్నాయో మనకు తెలియచేయమని కూడా మనం అడుగుతున్నాం. కాబట్టి మీరు మీ ప్రణాళికలను దేవునికి అప్పగించినప్పుడు మీ మనము ఇలాగ అంటున్నాం, ప్రభువా ఇది నా చిత్తము కాదు, నీ చిత్తము నెరవేరును కాక అని మనం సెలవిస్తూ అడుగుతున్నాం దేవుణ్ణి. ప్రణాళికను వేసుకొని వాటిని ఆశీర్వదించటం దేవు ఆశీర్వదించమని అడగటం సులభం, కానీ మనము ఆయనకు ఆయనకు అప్పగించి, అంటే మనము మన మనకి ఏమున్నదో మన ప్రణాళికలు, మన మీద ఆయన ప్రణాళికలు ఏమిటో అని ఆయనకే అప్పచెప్పి ఆయన్నే ఆయన ప్రణాళికను నెరవేర్చమని అడిగే వాక్యంగా సెలవిస్తుంది. ఇదంతా ఎలా జరుగుతుందో మనకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు మనకేమని చెప్తున్నాడంటే, నిన్ను నీ తల్లి గర్భములో రూపింపక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నానని చెప్తున్నాడు. ప్రియులారా, మనము మన యొక్క ఉద్యోగాలలోనైతేమి, మన దేనిలో అయినా మనకు కొన్నిసార్లు మంచి ప్రమోషన్లు రావచ్చు, కొన్నిసార్లు బాధలు రావచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ప్రతిదీ నీ మంచి కోసమే అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి రోజును మనం ప్రారంభించేటప్పుడు, ప్రభువా ఈ రోజును మీ చిత్తం ప్రకారం నెరవేర్చండి ప్రభువా, మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు చూడమని ఆయన్ను మనము ఉదయాన్నే మోకరిల్లి ప్రార్థించినప్పుడు దేవుడు మనకు సర్వాన్ని సిద్ధం చేస్తాడని గుర్తించుకొని దేవుని మార్గదర్శకత్వంలో మన ప్రణాళికలు ఉంటే అవి చాలా అద్భుతంగా ఉంటాయని దేవుడు చెప్తు దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఆదివార సమయంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఆయన ప్రణాళికను మన మీద ఉంటే మనము ఖచ్చితముగా మన యొక్క మన అభివృద్ధినే కానీ దేవుడు మన అభివృద్ధిని ఆయన నిర్ణయిస్తాడని గుర్తెరిగి ముందుకు సాగుతాం. ఈ వాక్య భాగం దీవించులాగన మనము రెండు నిమిషాలు ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవానికి వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఆదివారమున మా ప్రియులు ఆన్లైన్ ద్వారా జాయిన్ అయి ప్రార్థన వెంటకు సమయం ఇచ్చినందుకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, మీరు చెప్పిన తండ్రి, నీ పనుల భారము యెహోవా మీద ఉంచును, అప్పుడు అవి సఫలమగును అని చెప్తున్నావు తండ్రి. ప్రభువా, మేము మాకున్న చింతలైతేమి, బాధలైతేమి, ఆనందాలైతేమి ప్రతిదీ మీ యందు ఉంచి మేము సంతోషపడినా బాధపడినా మీ యందు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా మాకు సహాయం చేసినందుకు వందనాలు తండ్రి. ప్రభువా, మా బిడ్డలు అనేకమైన బిడ్డలు తండ్రి, మరి న్యూస్ ద్వారా వింటున్నాం తండ్రి, మరి IT job ద్వారా ఉద్యోగాలు కోల్పోయి దేవా తండ్రి అని బాధపడుచుండగా తండ్రి, అటువంటి బిడ్డలకు మీరే మార్గం చూపించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన, ఇంకా ఉద్యోగాల కోసం ఎదురు చూసే బిడ్డలకైతేమి, ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలైతేమి, ఉద్యోగాలు చేసి ప్రమోషన్ల కోసం ఎదురు చూసే బిడ్డలకైతేమి, అదేవిధంగా తండ్రి ఉద్యోగాల్లో ఎదుర్కొన్న ఇరుకులు ఇబ్బందులను మీరే తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ముఖ్యంగా తండ్రి దేవా తండ్రి కాచి కాపాడని ప్రార్థిస్తుండగా తండ్రి, అట్టి వారి కోసం మేము కూడా ప్రార్థిస్తున్నట్టుగా వారికి సహాయం దయచేయండి. పెద్దవారైనప్పుడు వారైన వారు తండ్రి మరి వృద్ధాప్యంలో ఉంటుండగా వారిని కాచి కాపాడమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి మరి కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలైతేమి, మరియు కుటుంబంలో ఉన్నవారు పెద్దవారైతేమి, పిల్లలైతేమి తండ్రి మరి తాగుడు మరి ఆన్లైన్ వ్యసనాలకు జూదాలకు బానిసలై ఉంటుండగా తండ్రి మీరే వారిని కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం. అటువంటి వాటన్నిటినీ తీసివేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, వారిని ఎత్తి పట్టుకొనమని వేడుకొంచున్నాం తండ్రి. వారు మరి ఆ తాగుడు మరి ఇంకా వ్యసనాలన్నింటినీ చీదరించుకొని దేవా మీ స సన్నిధానంలో వాళ్ళు స్తుతించుకునే భాగ్యం దయచేయండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలు ఇరువురు కలిసి తండ్రి సావధానంగా మరి నీ నామంలో ఘనపరిచేవారిగా ఉండి తండ్రి సావధానంగా మరి వాటిని సాల్వ్ చేసుకునే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన ఇంకను ఎవరెవరైతే ఏ దీవెనలు అడిగి ఉన్నారో తండ్రి వాటన్నిటికీ సహాయం దయచేస్తారని మేము అడుగుచుండగా తండ్రి ఈ ఆదివార కాలంలో తండ్రి మరి మొదటి ఆదివారం ప్రభు బల్లకు సిద్ధపడి ముందుకు ప్రార్థన సం ఆ సంఘాలకు వెళుచున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అటు వారికి కావాల్సిన తెలివిని జ్ఞానమును దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ మా ఈ నెలంతటిలో వారు ఏ విధంగా మసులుకోరో వారికి సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన ఇంకను మరి మా పనులన్నింటిలో మీరే తోడు నీడగా ఉండి తండ్రి సహాయం దయచేసి తండ్రి మాకు కావాల్సిన మేలైన దీవెనలు దయచేస్తారని మా ఈ కొద్ది విన్నపములు మా ప్రియుడు అయిన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మన ప్రణాళికలు దేవుని చిత్తంలో ఉంచినప్పుడు సమస్తము మనకు సాధ్యమని గుర్తెరిగి ఈ ఆదివారాన్ని మనము ఆందోళనతో కాదు మంచి ప్రేమతోనూ పనిచేసినప్పుడు దేవుడు ఇప్పటికే మీ తరపున ఉన్నాడు, పనిచేస్తున్నాడని నమ్మి ముందుకు సాగండి. ఈ వాక్య భాగం మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.